IFTU జిందాబాద్ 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 జిందాబాద్. మున్సిపల్ కార్మికులందరికీ GHMC తరహాలో వెంటనే, మున్సిపల్ కార్మికులందరికీ GHMC తరహాలో వేతనాలను వెంటనే, IFTU municipal కార్మికులందరికీ జీతాలను వెంటనే, మున్సిపల్ కార్మికులందరికీ జీతాలను వెంటనే, GHMC తరహాలో మున్సిపల్ కార్మికులందరికీ వేతనాలు వెంటనే. సిగ్గు సిగ్గు, GHMCలో వేతనాలు పెంచి నిజామాబాద్లో పెంచకపోవడమా? పెంచాలి. GHMC తరహాలో మున్సిపల్ కార్మికులందరికీ వేతనాలు వెంటనే పెంచాలి. GHMC తరహాలో మున్సిపల్ కార్మికులందరికీ వేతనాలు వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే. IFTU కనీస వేతనం 24,000గా మున్సిపల్ కార్మికులందరికీ వేతనాలు, కనీస వేతనం 24,000గా మున్సిపల్ కార్మికులందరికీ వెంటనే. IFTU We want, we want, we want, we want. IFTU కార్మికులందరినీ వెంటనే, మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే GHMC తరహాలో.
గత 2.5 సంవత్సరాల క్రితం మున్సిపల్ కార్మికులు పోరాటం చేసి జీతాలు పెంచుకోవడం జరిగింది. ఇటీవల GHMC ఎన్నికల సందర్భంగా మున్సిపల్ శాఖ మాత్యులు కేటీ రామారావు గారు GHMCలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకు మాత్రమే జీతాలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం అత్యంత విచారకరమైనటువంటి విషయం. గతంలో కూడా 2015లో సమ్మె చేస్తుంటే కేవలం GHMCలో పనిచేసే కార్మికులకు మాత్రమే జీతాలు పెంచి మిగతా వాళ్ళకు పెంచకపోవడం, సమ్మె విరమిస్తే తప్ప జీతాలు పెంచమని చెప్పడం, ఆ తర్వాత కార్మికులంతా కూడా ఐక్యంగా సంఘటితంగా పోరాటం చేయడం వల్ల మాత్రమే 2.5 సంవత్సరాల క్రితం జీతాలు పెంచుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా కార్మికుల్లో విభజన తీసుకురావడానికి విభజించి పాలించనేటటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తూ GHMCలో పనిచేసే కార్మికులకు మాత్రమే జీతాలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులకు పెంచకపోవడం తీవ్రమైనటువంటి అన్యాయం తప్ప మరొకటి కాదు. కనుక ఇప్పటికైనా వెంటనే మున్సిపల్ కార్మికులకు నెలకు 24,000 రూపాయల జీతం చొప్పున పెంచి ఇవ్వాలని, అదేవిధంగా గత 25-30 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్ కార్మికులకు, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి IFTU రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ డిమాండ్లను అంగీకరించి కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని IFTU రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది.